నమస్కారం ప్రజలారా. ఈయన ఎవరో తెలుసు కదా, బిజ్జల సారీ సజ్జల ప్రభుత్వ సలహాదారుడు. జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి నెలకు మూడు లక్షలు నాలుగు లక్షలు జీతం తీసుకుంటా జగన్మోహన్ రెడ్డికి అవులే సలహాలు ఇచ్చి మా వాడిని ఊరికే గబ్బు పట్టించాడు ఆయన. సరే, ఈయన ఏం మాట్లాడినాడు, ఏంది బా ఇది సాక్షిలో వచ్చింది తమ్నేలో ఒకటి, ఏంది కథా కార్ఖాన అనేది ఒకసారి మనం చూద్దాం ప్రజలారా. షర్మిల వాడిన భాష బాగోలేదు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి మాట్లాడుతుర్రా స్వామి. షర్మిల మాట్లాడిన మాట భాష బాగలేదు అంటే YSRCP కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎవరైనా ఎమ్మెల్సీలు కానీ వీళ్ళు మాట్లాడేదంతా వేద మంత్రాలు. అదే షర్మిల మాట్లాడేటప్పటికి ఇదేమైందంటే బూతు భాగోతం అయిపోయింది అనమాట. ఆమె మాట్లాడిన భాష బాగోలేదంట. chandrababu నాయుడిని chandrababu ను సీఎం చేయాలన్నదే షర్మిల లక్ష్యం. సజ్జల సంచలన కామెంట్స్. chandrababu నాయుడికి షర్మిలకు ఏంటి సంబంధం? chandrababu నాయుడు గారు తెలుగుదేశము, షర్మిల కాంగ్రెసు, ఆమె పిసిసి అధ్యక్షురాలుగా ఉండాలి. ఏ chandrababu నాయుడు గారికి ఇప్పుడు లక్ష్యం ఏంది? ఇంకా chandrababu నాయుడు సీఎం కావాలన్నదే లక్ష్యం అని చెప్పి ఈయన చెప్తాడు సజ్జల. ఇంకొకటి ఏంటంటే షర్మిల మా వాడిన భాష బాగోలేదు. మీ ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళందరూ మాట్లాడితే అదేనైనా మనం చేసే సంసారం, పక్కనోడు ఎవరినా చేసే వ్యభిచారం, అది మన భాషలో చెప్పుకోవాలంటే, మా రాయలసీమ భాషలో చెప్పాలంటే అదే. ఇంకా అచ్చ తెలుగుగా రావచ్చు, కానీ నేను చెప్పలా. ఎప్పుడైనా సరే సజ్జల గారు మీరు ఉండారు, మీరు వచ్చినారు బయటికి, మీరు మాట్లాడతారు. ఏ ఒక్క మంత్రి రాడు, జగన్మోహన్ రెడ్డి రాడు, ఎవరు రాడు, ప్రతి ఒక్కదానికి నువ్వు ముందుకొచ్చి మాట్లాడతావు. ఏ రోజైనా సరే మా ప్రభుత్వ విధి విధానాలు ఇవి, మేము ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాము, ఈ విధంగా నిరుద్యోగులకి ఈ విధంగా మేము ఆదుకున్నాము, రాష్ట్రంలో పెట్టుబడులు ఈ విధంగా తెచ్చినాము అని చెప్పి ఏ రోజైనా సరే చెప్పినావా? ఏమన్నా మాట్లాడితే సంక్షేమ పథకాలు ఇచ్చినామంటావు. ఏం సంక్షేమ పథకాలు ఒకటే ఇచ్చిన తర్వాత రాష్ట్రం అంతా ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు సంక్షేమ పథకాలు ఇచ్చేదానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడ నువ్వు సంపద సృష్టించినావు మన ఆంధ్ర రాష్ట్రంలో? ఎక్కడైనా సరే నెలకు ఇంత మనకు ఆదాయం వస్తుందని చెప్పి ఒక మద్యం మీద కాకుండా మద్యపానం నువ్వు నీకు వచ్చే అది జగన్మోహన్ రెడ్డి షాపుల్లో కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎన్ని కోట్ల రూపాయల కమిషన్లు పోతున్నాయి? జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అక్రమంగా ఈ యొక్క కల్తీ మద్యాన్ని అంతా అమ్మి ఏ విధంగా ప్రజల్లో ప్రాణాలను ఏ విధంగా నాశనం చేస్తున్నాడో, ఏ రోజైనా సరే మీరు ఎవరైనా సరే మీరు మీరు కాదు, మీ మంత్రులు కాదు, ఎమ్మెల్యేలు కాదు, ఎమ్మెల్సీలు కాదు, ఎవరైనా కూడా మీరు బయటకు వచ్చి మేము ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినామని చెప్పగలిగే దమ్ము మీలో ఉండాలి ఎవరికైనా సరే. ఏ ఒక్కడైనా సరే. ఇప్పుడు షర్మిల మీద బండారు పోయి, షర్మిల గారు అంటే ఇంతకుముందు షర్మిల అంటే మా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లెలు, ఆమె లేదు పార్టీ లేదు, జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉంటే ఆమె భుజాల మీద పార్టీని వేసుకొని నడిపించింది, పార్టీ ముందుకు తీసుకొని పోయింది, పార్టీని బలోపేతం చేసింది. అన్న వాళ్ళు వీళ్ళు అవ్వ తాత అక్క చెల్లెలు అన్న తమ్ముడు అని చెప్పి అందరినీ కలుపుకొని పోయిందని ఆమె ఇంతకుముందు మీకు దేవతగా కనపడింది. ఈ రోజు వచ్చేసరికి మీకు దెయ్యం మాదిరి కనపడుతుంది షర్మిల కదా. మన అవసరానికి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మనుషులు వాడతాడు అనేది ఇదే నిదర్శనం ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయండి మీరు కూడా. ఇదే విధంగా ఇంకొకసారి మనం చూసుకున్నట్టయితే ఇదే సజ్జల గారు ఎక్కడైనా సరే ఆయన ప్రెస్ మీట్ కానీ అసలు ఆయనకి ఏం సంబంధం అనేది నేను అడుగుతున్నా. ప్రభుత్వ సలహాదారుడు అంటే జగన్మోహన్ రెడ్డికి సలహాలు ఇవ్వాలా, సచ్చు సలహాలు కాదు, మంచి సలహాలు ఇవ్వాలా, ప్రభుత్వాన్ని ఇంకా ఈ ప్రజల్లోకి దగ్గరగా పోయేట్టుగా చూడాలా. ఎవడైనా సరే, ఏ మంత్రి అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఎమ్మెల్సీ అయినా సరే జగన్మోహన్ రెడ్డిని కలిసేదానికైనా సరే ఈ సజ్జల అనేటువంటి వ్యక్తి ముందుకు బానిస్తున్నాడా? ఏదున్నా కూడా ఈయన రూమ్ దగ్గరనే, ఈయన ఆఫీస్ దగ్గరనే సెటిల్మెంట్లు చేయటం, ఈయన ఎత్తుకొని జగన్మోహన్ రెడ్డికి ఏదో చెప్పటం, నువ్వు బ్రోకర్ పని చేస్తున్నావు, నువ్వు సలహాదారుడు కాదని ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నా. ఇకనైనా సరే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇంట్లో వాళ్ళనైనా సరే, ఈదులో వాళ్ళనైనా సరే, ఎవరినైనా కూడా ఏ విధమైనటువంటి పదజాలమైనా వాడేదానికి జగన్మోహన్ రెడ్డి వెనకాడు. రాబోయే రోజుల్లో షర్మిలను ఏ విధంగా మాట్లాడతారో అనేది కూడా మీరు ఒకసారి చూడండి. నేను ఈరోజే చెప్తున్నా, రాబోయే రోజుల్లో షర్మిల గారిని ఏ విధంగా విమర్శలు చేస్తారు, ఏ విధంగా వీళ్ళు మాట ఉంటుంది, ఏ విధంగా పదజాలం వాడతారు అనేది కూడా ఈరోజే నేను తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఏ విధంగా ఏమైనా మాట్లాడతారు అనేది చూడండి. ఇంకొకడు మాట్లాడతాడు, వంద రోజులకు వలస పక్షి వచ్చింది, వలసకి నేను వంద రోజులు ఉంటుంది పోతాదని. ఏమయ్యా మీ మీ ఛానల్లోనే వచ్చింది అది, ఏం మేము మాట్లాడింది కాదు. ఏమయ్యా మీకు షర్మిల అంటే అవును ఆమెకు నచ్చలా, వాళ్ళన్న విధి విధానాలు నచ్చలా, వాళ్ళన్న తలకాయ మైండ్ సెట్ నచ్చలా, వాళ్ళన్న చేసేటువంటి పనులు నచ్చలా, వాళ్ళన్న ఏ విధంగా అభివృద్ధి చేయలేదు రాష్ట్రాన్ని అని చెప్పి ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి పిసిసి అధ్యక్షురాలుగా ఎన్నికై వచ్చింది. మీకు వచ్చిన బాధ ఏంది? మీరు ప్రజల్లో మా పాలన, మేము ప్రజల్లో, మేము ప్రజలకు చేరువుగా ఉన్నాము, మేము ప్రజల గుండెల్లో ఉన్నాము అంటే మీకు వచ్చిన బాధ ఏంది? వీళ్ళు ఎంతమంది ఏకమైతే మీకెందుకు? ఎంతమందినైనా ఏకం కానివ్వండి, ప్రజాపాలన కదా ఇది, జగన్మోహన్ రెడ్డి పాలన, లంగా పాలన. మీకెందుకు నొప్పి, మీకెందుకు బాధంగా? ఇకనైనా సరే సజ్జల గారు ఇట్లాంటి మాటలు మాట్లాడటము తగ్గించి మీ బతుకు ఏదైనా చేసేది ఏమన్నా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఏదైనా తెలియజేసి రాష్ట్రంలో మేము విధమే మేము ఈ విధంగా మేము పాలన సాగించినామని చెప్పగలిగే దమ్ము ధైర్యం మీలో ఉంటే అట్లా మాట్లాడి మీ ప్రభుత్వం యొక్క విధి విధానాల్ని ప్రజలకు తెలియజేస్తారని, ఇట్లాంటి మాటలు మాట్లాడిన పాట మిమ్మల్ని ఎవరు దేకరని తెలియజేసుకుంటూ నమస్కారం.